Su From So అంటే సులోచన ఫ్రమ్ సోమేశ్వర. ఈ కన్నడ సినిమా రెండు గంటల పదిహేను నిమిషాల సినిమా. ఈ సినిమా తెలుగులో అయితే రాలేదు, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తోనే చూశానన్నమాట. సోషల్ మీడియాలో Su From So అని తెగ గప్పాలు కొడుతున్నారు. ఓ సినిమా పీకి పీకి బాగుంటది, ప్రేమలు మంజుమైల్ బాయ్స్ లెక్క ఉంటది, ఓ అమ్మ అంతకు మించి ఉంటది ఇంకా అన్నట్టు సోషల్ మీడియాలో అయితే గప్పాలు దెంగారు. ఇక ఎట్లుంటదిరా నాయన అని ఆతృతతోటి తెలుగులో రిలీజ్ కాకముందే ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టి ఆ కన్నడ లాంగ్వేజ్ లోనే చూసానన్నమాట. ఇక సినిమా చూసిన తర్వాత నాకైతే అందరూ అన్నట్టుగా ఈ సినిమా అయితే అంత లేదు ఫ్రెండ్స్. ఓ పీకి పీకి గప్పాలు దెంగారు, కానీ షాన్ అంటే చాలా బోర్ దెంగింది. అసలు ఎందుకు చూసినారా నాయన, ఆ సినిమాలతోటి ఏం పీకనీకి కంపేర్ చేశారు అనేటువంటి విధంగా అయితే నాకైతే అనిపించింది. అరే సినిమాలో ఏదైనా బాగుందిరా నాయన అంటే లాస్ట్ క్లైమాక్స్ లో కొంచెం ఎమోషనల్ గా అనిపించింది, అది తప్ప మిగతా అంతా ఏదో మొడ్డ చూసినామా సుల్లేమా అన్నట్టే ఉంది. ఇంతకంటే మంచి కంటెంట్ ఉన్న మన తెలుగు సినిమాలు వచ్చి గుదవలుగా ఫ్లాప్ అయ్యాయి. సరే ఈ విషయం పక్కన పార్ దెంగినట్టయితే అందరూ బాగుందని నేనైతే బాగుందని చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అనిపించింది చెప్తా. ఎందుకంటే ఇప్పుడు అందరు బాగుంది నేను బాగుంది అంటే మీరు రివ్యూ చూసి సినిమాని చూస్తే మీకు ఎంత అంటే నా మీద బీబీ దెంగుతుంది మీకు కూడా, అరే ఈడు అవలపు కూడా ఇదేంద్రా నాయన చేయిండు వీడు అని నన్ను అయితే తిట్టుకుంటారు. అందుకే నాకు అనిపించింది చెప్తా. మన రివ్యూలలో కూడా చూడండి, జెన్యున్ రివ్యూస్ ఉంటాయి మన ఛానల్లో. సో ఇక ఈ సినిమాని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా, ఏమైనా దెంగులాడేటువంటి సీన్లు, చీక్కునేటువంటి సీన్లు, అడల్ట్ కంటెంట్ ఏమైనా ఉందా అంటే ఫ్యామిలీతో చూసేటోళ్ళు అయితే సెకండ్ హాఫ్ లో ఒక ఆశ్చర్యం చేసే సీన్, మందు తాగే సీన్ ఉన్నాయి, కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు. ఇక సినిమా స్టోరీ లైన్ ఏంటంటే ఊర్లో వేరే వాళ్ళు బాత్రూమ్ లో దొరికిపోకుండా ఉండడానికి హీరో అశోక దయ్యం పట్టినట్టు యాక్ట్ చేస్తాడు. అది జనం నిజం అనుకొని భయపడతారు. అతనిలో దయ్యాన్ని ఎట్లా వదిలించిండ్రు, ఏం జరిగింది అనేటువంటిదే ఈ సినిమా ప్రీతి కథ. కాంచనలో లారెన్స్ అన్నయ్య చేసేది కూడా ఇదే కదా, కానీ ఇక్కడ దయ్యం లేకుండా కథని నడిపిండ్రు. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బీజిఎం పర్ఫార్మెన్స్ లో సెకండ్ హాఫ్ లో కొన్ని ఎమోషనల్ సీన్స్, సినిమాటోగ్రఫీ, ఇవి ఇక ప్లస్ పాయింట్స్ అయితే. మైనస్ పాయింట్స్ ఏంటంటే సాగదీసిండ్రు, నమ్మసక్యం లేని కథ, హీరో ప్రవర్తన, క్యారెక్టర్లు, ఇవి మైనస్ పాయింట్లు అంటే. సో ఫైనల్ గా సినిమాకి వర్డిక్ట్ ఏంటంటే ఇది ఒక below average cinema. Main story start అవ్వడానికి చాలా టైం పట్టింది. హర్రర్ ఫన్ అని చెప్పిండ్రు కానీ అవి ఏమి మొడ కూడా లేవు. అప్పుడప్పుడు సినిమా చూసేటప్పుడు కొన్ని సీన్లు అయితే చిరాకు దిగిపిస్తాయి. సో అందుకే నేను ఈ సినిమాకి ఇచ్చే rating two point two five out of five. మీకు గనక నా రివ్యూ నచ్చినట్లయితే మరిన్ని రివ్యూస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.